Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా egg semiya recipe చూపిస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా లంచ్లోకైనా పెట్టివ్వచ్చండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మంచి కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 ఎగ్స్ని వేసుకుంటున్నాను. ఎగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది చప్పగా రాకుండా ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిర్చి ఒక 3, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన క్యారెట్ పావు కప్పు, తరిగిన బీన్స్ పావు కప్పు, తరిగిన క్యాప్సికమ్ పావు కప్పు, ఒక 3 స్పూన్ల వరకు బఠానీ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొంచెం ఒక 80% మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ వెజ్జీస్ అన్నీ కూడా ఒక 80% కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించాలి. సో ఈ విధంగా టమాటా ముక్కలు కూడా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఒక 2 నిమిషాల పాటు అలాగే మరగనివ్వండి. 2 నిమిషాల తర్వాత వేయించుకున్న సేమియాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత చూసే విధంగా కొంచెం దగ్గర పడి ఉంటుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు ఎగ్స్ వేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుందండి, చాలా బాగుంటుంది. సో కలుపుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి.
ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మరీ కాస్త దగ్గర ఈ విధంగా కొంచెం లైట్గా మాయిశ్చర్గా ఉంటుంది. ఇది వెంటనే కాకుండా ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి పొడి పొడిగా ఉంది. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.